ఫ్రెండ్స్ హాయ్, ఈరోజు మనతో doctor Vinod from Litemed నుంచి ఉన్నారు ఆయన. సో వాళ్ళవి కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయన్నమాట, జస్ట్ చెప్తారు దీని గురించి. ఇది పెయిన్ మేనేజ్మెంట్కి బాగా పనిచేస్తుంది. సో ఏంటి సార్ ఇది Curapod గురించి?
Curapod అనేది బేసిక్గా it's a non invasive pain management device sir. So device వచ్చేసి ఇలా ఉంటుంది. సో జస్ట్ మనం ఏంటంటే ఈ డివైస్ని ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ ప్లేస్ చేసుకోవాలి ఇలా. దానికి మేము మనం దీన్ని రెండు విధాలుగా యూజ్ చేయొచ్చు. ఒకటి యూజింగ్ ప్యాచ్, ఇలా ఉంటాయి ప్యాచెస్. ఇవి ఫిఫ్టీ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాం కిట్లో.
స్టిక్కర్ మాదిరి ఉంటుంది.
దీన్ని బాటమ్ ఆఫ్ the device ఇలా ఇక్కడ ప్లేస్ చేసి ఇలా ఇలా ప్లేస్ చేయాలి. ప్లేస్ చేసి పైన బ్లూ ఫిలిం ఉంటుంది, దాన్ని ఇలా తీసేయాలి. తీసేసి ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ పెట్టుకొని ఈ బటన్ ఇక్కడ ఒక టచ్ టచ్ ఉంటుంది, అక్కడ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. ఇలా.